ఎన్నాళ్ళకి రమణమూర్తి దగ్గర నుంచి కబురైనా రాకపోవడంతో లక్ష్మి దిగులు పడసాగింది. దాని కస్తమానం అతని ధ్యాస అయిపోయింది. నిలబడ్డ మనిషి నిలబడ్డట్టే, కూర్చున్న మనిషి కూర్చున్నట్లే ఉండిపోతోంది. ఆరు బయట నులక మంచం మీద కూర్చుని నింగిలోని నక్షత్రాల వంక చూస్తూ రేయంతా గడిపేస్తోంది. రేపో మాపో వచ్చేస్తాడు. ఇదివరకట్లా కాదు, ఇప్పుడు పెద్ద ఆఫీసర్గా వస్తాడు. సూటు బూటు వేసుకుంటాడు. అసలే దొరబాబులా ఉంటాడు. ఇప్పుడు అచ్చంగా సినిమా హీరోలా ఉంటాడు. వచ్చి తన బొగ్గ మీద చిటికేస్తాడు. నడుం పట్టి పైకెత్తి గిరగిరా తిప్పేస్తాడు. చెక్కిలిగింతలు పెట్టి కిలకిలా నవ్విస్తాడు. గలగలా పారే ఏరులా తను పరుగెడితే కడలిలా పొంగొచ్చి తనను కౌగిట్లో చేర్చుకుంటాడు. ఆ కౌగిట్లో తనను బంధించి ఎక్కడికో తీసుకువెళ్తాడు. అదొక కొత్త ప్రపంచం. ఆ ప్రపంచంలో రమణ తను ఊహించుకుంటూ లక్ష్మి ఇదివరకు తామిద్దరూ ఏకాంతంగా తిరిగిన ప్రదేశాల్లో ఇప్పుడు ఒంటరిగా కూర్చుని బరువుగా నిట్టూరు చూస్తోంది. ఇంటికొచ్చి ఉత్తరాలిచ్చే పోస్టు వాడి కోసం ఎదురు చూస్తోంది. రోజూ వాడికి ఎదురు వెళ్తోంది. వాడు తనను దాటి వెళుతుంటే నిరాశతో కుంగిపోతూ వెనక్కి వెళుతోంది. చెల్లెలు వింత ధోరణి గమనించిన చలం, దిగులు పడుతున్నావా ఏం అని అడిగాడు. లక్ష్మి సిగ్గుపడింది. చలం ఇంకో నాలుగు రోజులు చూసినా రమణమూర్తి దగ్గర నుంచి ఎలాంటి కబురు రాకపోవడంతో అతను దిగులు పడ్డాడు. నేను టౌన్కి వెళ్ళి ఏమైందో కనుక్కునొస్తానమ్మా అని బయలుదేరాడు చలం. దేనికన్నా ఆయనే వస్తారు అని లక్ష్మి చలాన్ని ఆపేసింది. అది కాదే, అసలు నౌకరీ దొరికిందో లేదో, ఆడి ఎట్టా కాలం గడుపుతున్నాడో ఏమో తెలుసుకోవద్దు అని చలం టౌనుకు ప్రయాణమయ్యాడు. లక్ష్మి వద్దని గట్టిగా చెప్పలేకపోయింది. అతనికన్నా ఆమెకెక్కువ ఆదుర్దాగానే ఉంది. చలాన్ని చూడగానే రమణమూర్తి ఎదురు వెళ్ళి ఎంతో ఆదరంగా చేతులు పట్టుకుని తీసుకునొచ్చాడు. నేనే వద్దామనుకుంటుండగా మీరొచ్చారు. లక్ష్మి బావుందా అని అడిగాడు రమణమూర్తి. బాగుండడమేంటి, ఇక దానికి పొద్దుగూకులా మీ ధ్యాసే. కనీసం కారుడు అయినా రాయలేదేంటి అని అడిగాడు చలం. ఎక్కడండి, నాకు క్షణం తీరుబడి ఉండడం లేదు. రెండోదేంటంటే కార్డులు కవర్లు ఎందుకు, నేనే స్వయంగా వచ్చి కనబడదామని వారం రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాను. కానీ కొత్తగా ఉద్యోగంలో చేరాను కదా, వెంటనే సెలవు కావాలంటే బాగుండదు. ఒక పక్క మిమ్మల్ని చూడాలనే ఆత్రం, మరో పక్క సెలవడడానికి భయం. ఏం చెయ్యాలో తోచక సతమతమవుతున్నాను అని మాట దాటించి చలాన్ని సంతృప్తిపరిచాడు రమణమూర్తి. అయితే ఉద్యోగం వచ్చిందన్నమాట అని సంతోషించాడు చలం. మీరు చెబితే రాకుండా ఉంటుందా? నేను అనుకోనంత పెద్ద పదవి దొరికింది. ఇందుకు మీకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. పని అది బావుందా అని పరామర్శించాడు చలం. ఆ, కొంచెం ఎక్కువగానే ఉంటోంది. అయినా ఆఫీస్కి వెళ్ళాక ఒళ్ళు దాచుకుంటే ఎలా కుదురుతుంది? శ్రమ పడితేనే ఫలితం దక్కేది అని తను చేస్తున్న పని గురించి చలం విస్తుపోయేటట్లు వివరించాడు. ఆఫీసు మొత్తంలో ఎవరెంత పని చేస్తోంది తనిఖీ చేసే డ్యూటీ తనదేనని చెప్పాడు. మొత్తం మీద రమణమూర్తి పైకొచ్చాడని, గొప్పవాడయ్యాడని చలం హృదయపూర్వకంగా సంతోషించాడు.
అక్కడి నుంచి రాఘవయ్య గారి దగ్గరకు కూడా వెళ్ళి ధన్యవాదాలు చెప్పుకున్నాడు. తర్వాత ఆయన పొలాల గురించి వివరించాడు. ఈ సంవత్సరం పంట ఎలా ఉందయ్యా అని ప్రశ్నించాడు రాఘవయ్య గారు కళ్ళజోడు తీసి తుడుచుకుంటూ. మొన్న గాలివానకు బాగా దెబ్బతిందండి అన్నాడు చలం వినయంగా చేతులు కట్టుకుని నిలబడి. గాలివానకు మన ఊరి పొలాలేమీ దెబ్బతినలేదని చెప్పాడే దానయ్య అని అడ్డం తగిలాడు రాఘవయ్య గారు. వాళ్ల మాటలు నీటి మూటలు. ఎండవెందుకండి, తమరొకసారి వచ్చి చూసుకుంటే మీకే తెలిసిపోతుంది కదండి. ఇయాళ రేపట్లో తమరొచ్చి చూసుకోండి మరి అని కోరాడు చలం. అలాగే వస్తాను అమలు, మనం పాలెం వెళ్ళొద్దాం, ఏర్పాట్లు చూడు అని రాఘవయ్య గారు తన కూతురు ఇందిరతో అన్నాడు చలం ముందు. చలం వెళ్ళిపోయాక ఇందిర తండ్రిని అడిగింది. నాన్న, చలం అలా అబద్ధాలు చెప్పే మనిషి కాదు. అతనికి ఏదైనా కావాలంటే మనల్ని అడిగే తీసుకుంటాడు. ఆ మాత్రం నాకు తెలీదమ్మా. తెలిసినా పూర్తిగా వాళ్ళ మీదే వదిలేసినట్లు కనపడకూడదు. మనం ఎప్పటికప్పుడు అజమాయిషీ చేస్తున్నట్టే కనపడాలి. లేకపోతే వాళ్ళు మనల్ని బుట్టలో పెట్టేసుకుంటారు. ఇది వ్యాపార లక్షణం తల్లి అని హితబోధ చేశాడు రాఘవయ్య గారు. కానీ అతను నమ్మకస్తుడు అని తెలిసినప్పుడు కూడా అనుమానిస్తుంటే ఇంకా జీవితంలో నమ్మకం అనేదానికి తావెక్కడుంది? అతను నిజం చెప్పినా మీరు నమ్మకపోతే కొన్నాళ్లకు అతనికి నిజం చెప్పాలనే ఆసక్తి క్షీణించిపోవచ్చు అని వాదించింది ఇందిర. నీది మరీ చాదస్తమమ్మా, చలానికి నాకు ఇది మామూలే అని తేల్చేశాడు రాఘవయ్య గారు. అయితే మన పాలెం ప్రయాణం ఎప్పుడు అని అడిగింది ఇందిర. నాకెక్కడ తీరుతుందమ్మా, రెండు రోజుల్లో మళ్ళీ ఫోన్ వస్తుంది, ఢిల్లీ వెళ్లాల్సి ఉంటుంది నేను అని రాఘవయ్య గారు అక్కడి నుంచి లేచి వెళ్ళాడు. చలం వెళ్ళేటప్పుడు రమణమూర్తి చాలా బాధపడ్డాడు. లక్ష్మిని చూసి ఎన్నో ఏళ్లైనట్లుందని చింతపడ్డాడు. చలం సర్ది చెప్పాడు. అయ్యగారు పాలెం వస్తారంట, ఆరితో పాటు నువ్వురా, సెలవు సంగతి ఆయనే చూసుకుంటారులే అన్నాడు. రాఘవయ్య గారు పాలెం వస్తున్నారా అని ఆశ్చర్యంగా అడిగాడు రమణమూర్తి. ఆయనతో పాటు అమ్మాయి గారు కూడా వస్తున్నారు, నువ్వురా అని ఒకటికి రెండు సార్లు చెప్పాడు చలం. అలాగే చూస్తాను అని చెప్పి ఆఫీసుకు బయలుదేరాడు రమణమూర్తి. చలాన్ని బస్సు ఎక్కించడానికి రమణమూర్తికి తీరిక లేదని చెప్పాడు. సాయంత్రం యూనియన్ మీటింగ్ ఉందని, వచ్చేటప్పటికి లేట్ అవుతుందని చెప్పి వెళ్ళాడు. నా కోసం నువ్వేం పనులు పాడు చేసుకోమాక, నాకేం కొత్త అయింది, సాయంత్రం బస్సులో నీ వెళ్ళిపోతాలే, లక్ష్మితో ఏం చెప్పమంటావు అని అడిగాడు చలం హుషారుగా. అడిగానని చెప్పండి అని వెళ్ళిపోయాడు రమణమూర్తి. రాఘవయ్య గారితో పాటు ఇందిర కూడా పాలెం వెళుతుందని విన్నప్పటి నుంచి రమణమూర్తి దిగులు పడ్డాడు. ఇందిర అక్కడకు వెళితే ఏదో సమయంలో లక్ష్మి తను ప్రేమించుకున్నామని, పెళ్లి చేసుకోబోతున్నామని వాగేస్తారు. దాంతో ఇందిర తనకు మానసికంగా చాలా దూరమైపోతుంది. ఆమెను దూరం చేసుకుంటే తన ఆశలన్నీ పేకమేడల్లా కూలిపోతాయి. ఎలాగైనా ఈ ప్రయాణం తప్పించాలని నిశ్చయించుకున్నాడు రమణమూర్తి.
ఆ రోజు సాయంత్రం జరిగిన యూనియన్ మీటింగ్లో రమణమూర్తి యాజమాన్యం దగ్గర నుంచి ఏమేమి పొందొచ్చో కార్మికులకు సహేతుకంగా వివరించాడు. అమెరికాలో కార్మికులు ఎలా ఉన్నారో, జర్మనీలో ఎలా ఉన్నారు, జపాన్లో ఎంత గడిస్తున్నారు అన్న విషయాలను వాళ్ళ దృష్టికి తీసుకొచ్చాడు. యాజమాన్యం ఎప్పుడూ తమ లాభాలనే చూసుకుంటూ ఉంటుందని, కార్మికులు తమ కోరికల సాధన కోసం ఎప్పటికప్పుడు అలజడి చేస్తూ ఉండాల్సిందేనని, అయితే కార్మిక నాయకులు సరైన నిర్ణయాలు తీసుకుని వాటిని పటిష్టంగా అమలు జరపగలిగిన దమ్మున్న వాళ్ళు అయి ఉండాలని చెప్పగానే కార్మికులంతా పెద్ద ఎత్తున హర్షధ్వానాలు చేసి రమణమూర్తికి జేజేలు కొట్టారు. అక్కడ గంభీరోపన్యాసం చేసి ఇంటికొచ్చేటప్పటికీ ఈ విషయమంతా రాఘవయ్య గారికి తెలిసిపోయింది. అతను గేట్లోకి అడుగు పెడుతుండగానే కిష్టయ్య ఎదురొచ్చి అయ్యగారు పిలుస్తున్నారని చెప్పాడు. రమణమూర్తి వెళ్ళి వినయంగా చేతులు కట్టుకుని నిలబడ్డాడు. రాఘవయ్య గారు అతన్ని ఒక్క రెప్పపాటు కాలంసేపు తీక్షణంగా చూసి దృష్టి మరల్చుకున్నాడు. ఇంకా నువ్వేదో బుద్ధిమంతుడు అనుకున్నాను, తిన్నింటి వాసాలు లేకబెట్టే రకాను అన్నమాట. నీలాంటి వాళ్ళని ఇదివరకు ఎంతమందిని చూశాను. పిచ్చి వేషాలు వేస్తే ఈ భూమి మీద నీ అడ్రస్ దొరకదు, తెలిసిందా అని హెచ్చరిక చేశారు రాఘవయ్య గారు. అయ్యా, మీరింత చేయి విదిపితే ఆ ఎంగిలి మెతుకులు తిని జీవనం గడుపుదామని వచ్చిన వాణ్ణి. నాకు ఆ సంగతి తెలియదంటారా? మీ చల్లని చూపు సోకితే నేను పది కాలాల పాటు పచ్చగా ఉండగలను. కానీ వాళ్ళ చప్పట్లు జేజేలు నా కడుపు నింపుతుందా చెప్పండి? అయితే నేను వాళ్ళ యూనియన్కు లీడరం కావాలనుకుంటున్నాను. ఇది ఎన్నికల ఉపన్యాసం. ఆ పైన జరగబోయేదేమిటో మీ దగ్గర నుంచి ఆజ్ఞలు అనుజ్ఞలు తీసుకునే చేస్తాను. ఇందుకు భిన్నంగా ఏమన్నా జరిగితే మీరన్నమాటే రైట్ అవుతుంది, సరేనండి అని తన మనసులో మాట విన్నవించుకున్నాడు రమణమూర్తి. సరే అయితే అలాగే కానివ్వు అని అతను యూనియన్ లీడర్ కావడానికి అనుమతించారు. అయ్యా, ఒక చిన్న విషయం, నేను బయట ఏదో వాగుతాను, అవన్నీ మీరు పట్టించుకోకండి. చివరకు మీరు ఎలా చేయమంటే అలా చేయడమే నా లక్ష్యం. That's all right అని అంతటితో ముగించారు రాఘవయ్య గారు. రమణమూర్తి వెనక్కి వెళ్ళబోతూ ఆగి రాఘవయ్య గారితో అన్నాడు, అయ్యా, తమరు పాలెం వెళ్తున్నారా? ఎందుకు అని ప్రశ్నించారాయన. అక్కడ ఊళ్ళో బాగలేదని విన్నాను. అక్కడ మసూచికాలు అవి ఉన్నాయట. పైగా మీరేదో అమ్మాయి గారితో వెళుతున్నారని చలవన్నాడు. ప్రస్తుతం అదేం లేదులే అని తేల్చేశాడు రాఘవయ్య గారు. పోనీ పంట ఎంత వచ్చిందో చూడ్డానికి ఆ సమయానికి ఇతన్నే పంపిద్దా నానా అని ఇందిర సలహా చెప్పింది. రమణమూర్తి నవ్వబోయి ఆయన్ని చూసి ఆగిపోయాడు. అమ్మాయి గారు చాలా అమాయకురాలండి. నేను చాలా మనిషినే కదండి, నేను వెళితే ఏం బాగుంటుంది? రాఘవయ్య గారు అన్నారు. ఎవరూ అక్కర్లేదు, ఏటా వెళ్ళినట్టే మేనేజర్ వెళ్ళి ఆ వ్యవహారాలు చూసుకుని వస్తాడు. అయితే సరేనండి అని రమణమూర్తి ఆయన ముందు నుంచి వెళ్ళిపోయాడు.
చలం రాగానే లక్ష్మి ఎంతో ఆత్రంగా ఎదురొచ్చింది. అది కనిపెట్టాడు చలం. నవ్వుకున్నాడు. చేతి సంచి చెల్లెలికి అందించాడు. ఏటన్నాయ్, ఏమైంది అని అడిగింది. ఏముందమ్మా, రమణమూర్తి పైలా పచ్చిస్గా ఉన్నాడు. అనుకున్న దానికంటే పెద్ద ఉద్యోగమే వచ్చింది. క్షణం తీరుబడలేదంట, అందుకే కారుడు రాయలేదన్నాడు. కారుడు రాయడానికి ఎంత టైం పట్టుద్ది నా కోసం? మన కోసం రెండు నిమిషాలు తిరిగి దొరకలేదా? అసలు మనం గుర్తుంటామా అన్నాయ్ అని నిష్ఠూరంగా అంది లక్ష్మి. అదేం మాటమ్మా, నేను ఎలంగానే నాకు ఎదురొచ్చి చేతులు పట్టుకుని క్షమించమన్నాడు. అసలు కారుడు రాయడం ఏంటి, నేనే వచ్చి లక్ష్మిని చూసి ఈ సంతోషవార్త చెప్పాలని అతను ఒకటే ఇదే పోయినాడు అని చెల్లెలకు ఉత్సాహం కలిగించిపోయాడు. మరందుకేనేటే అన్ని రోజులైనా తిరిగి చూడలేదు. ఎన్ని రోజులైందే పిచ్చి మొగమా? మొన్న పోస్టుకు రెండు నెలలు దాటిపోలే. అదిగదే, నీకు నాకు అంటే అత్తమాను రమణమూర్తి ధ్యాసే. అతనికి నీ ధ్యాసే ఉందనుకో, ఉన్న ఉద్యోగం ముందు చూసుకోవద్దు. తిరిగి తిరిగి అర్ధరాత్రి కాడు ఎప్పుడో ఇంటికి చేరతన్నాడు. అయ్యగారింట్లోనే ఉంటున్నాడా అని అడిగింది ఒక నిమిషం ఆగి. ఇంకేడకపోతాడు, ఆళ్లే అన్నమది పెడుతున్నారు. లక్ష్మికి ఏదో గుర్తొచ్చి చేతి సంచి తీసి తడిమింది. అందులో చలం తీసుకువెళ్ళిన బట్టలు తప్ప మరేం కనిపించలేదు. ఆమెకేదో కొత్త అనుమానం తలెత్తింది. అయితే రమణమూర్తి నాకేమీ చెప్పలేదా? అడిగానని చెప్పమన్నాడే అని నులక మంచం మీద నడుం వాల్చాడు చలం. మొదటిసారి నయం పూలు పండ్లు పంపించాడు. ఈ విషయం గుర్తుకు రాగానే లక్ష్మి మొహం కాంతివిహీనమైంది. లోపలికి వెళ్ళింది. తనలో తానే గొణుక్కుంది. కాసేపటికి గిన్నెలు కంగు కంగుమని మోతలు మోగాయి. ఆ రోజంతా లక్ష్మి చిరాగ్గానే ఉంది. మధ్య మధ్య ఒకటి రెండు సార్లు కంటతడిని అద్దుకోవడం కూడా చూశాడు చలం. అతనేదో సర్ది చెప్పబోయినా లక్ష్మి వినిపించుకోలేదు. రమణమూర్తి ఆఫీస్ పనిలో గాలి పీల్చుకునే తీరుబడలేకుండా ఉన్నాడే, నన్ను బస్సు ఎక్కించడానికి కూడా రాలేకపోయాడు. అతన్ని చూస్తా ఉంటే నాకే శానా జాలేసిందనుకో, లేకపోతే నీకేమన్నా పంపకుండా ఉంటాడా? మర్చిపోయినా, నాలుగు రోజుల్లో అయ్యగారు ఇందిరమ్మ వత్తారంట. వాళ్ళతో పాటు రమణమూర్తిని కూడా రమ్మన్నా, తప్పకుండా వత్తానన్నాడు. అసలు నేను వెళ్ళిన కాడి నుంచి లక్ష్మి ఎట్లా ఉందని ఎన్నిసార్లు అడిగాడో లెక్కలేదనుకో అని మళ్ళీ పాఠం చదివాడు చలం. ఎప్పుడొస్తారు అని ఇంతలేసి కళ్లతో ఆశగా చూస్తూ అడిగింది లక్ష్మి. నాలుగు రోజుల్లో వస్తామన్నారు, పంట చూసుకోమని చెప్పొచ్చాను. ఈసారి అయ్యగారు ఇందిరమ్మ రమణమూర్తి వచ్చి నాలుగు రోజులుండి అన్నీ చూసుకుని వెళ్తామన్నారు అని చెల్లెల్ని సంతోషపరిచాడు. ఇంతలో ఎవరో బయట నుంచి పిలిస్తే యువతలకొచ్చాడు చలం. ఎన్నడూ ఎరుగని ఆగంతకుడొకడు గుమ్మంలో నిలబడున్నాడు. ఎవరు అని అడిగాడు చలం. నా పేరు మోహన్ రావు, నేను ఈ ఊరికి నిన్ననే వచ్చాను. నన్ను ఈ ఊళ్ళో ఎలిమెంటరీ స్కూలు టీచర్గా వేశారు అని చెప్పుకున్నాడు మోహన్ రావు. ఆహా, మీరు కొత్త పంతులు గారన్నమాట, కూసోండి అని నులక మంచం చూపించాడు. మోహన్ రావు సందేహించకుండా కూర్చున్నాడు. చుట్టూ చూశాడు. ఇక్కడ చాలా బాగుంది, ప్రశాంతంగా హాయిగా ఉంది. ఇంకా చెప్పాలంటే ఈ ఊళ్ళో మీ ఇల్లు పూరిల్లు అయినా ఎడారిలో వయాసిస్లా ఉంది.
ఏందోలే సారు, పేదోళ్ల కొంప అని చెప్పుకున్నాడు చలం. మోహన్ రావు చలం వంక చూశాడు. అసలు మన దేశమే పేదోళ్ల దేశమయ్యా. భాగ్యవంతులు ఎంతమందున్నారు? కొన్ని వందల మందైనా శ్రీమంతులు ఉన్నారో లేదో గాని కూటికి లేని పేదవారు మాత్రం కోట్ల మంది ఉన్నారు. అతని ఆవేశం చూసి చలం బెదిరిపోయాడు. నాతో ఏమైనా పనుందా అండి అని అడిగాడు చలం. అవునయ్యా, వచ్చినప్పటి నుంచి బడిలోనే ఉంటున్నాను. నేను ఒంటరివాణ్ణి, ఎక్కడైనా ఉండొచ్చుననుకో. అలాని బడిలోనే వంట వరపు పెడితే బావుండదు కదా. ఊళ్ళో ఎక్కడ విచారించినా నాకొక్క గది కూడా దొరకలేదు. అందరూ ఒకటే సలహా చెబుతున్నారు. రామచంద్రయ్య గారి మేడ ఖాళీగా ఉందట, దాని తాళం చెవులు నీ దగ్గరున్నాయట. కానీ నా పెత్తనం ఏమీ లేదండి. రాఘవయ్య గారికి చెప్పకుండా నేనేమీ చేయలేనండి. అసలు నాలుగు రోజుల్లో వారు వస్తామన్నారండి అని అడ్డు తగిలాడు చలం. వాళ్ళు వచ్చినప్పుడు నేను తప్పకుండా ఖాళీ చేసి వెళ్ళిపోతాను అని మోహన్ రావు నచ్చజెప్పబోయాడు. వీల్లేదండి, ఆరికి చెప్పకుండా ఎవరినీ మేడలోకి తొంగి చూడనివ్వకూడదండి, అది రూలు. నేను అద్దిచ్చుకుంటానయ్యా అని అసలు విషయం బయటపెట్టాడు. ఆరి మేడను నేను అద్దెకిచ్చానని తెలిస్తే నా చర్మం ఊడదీసి ఉతికి చెప్పులు కుట్టించుకుంటారండి. మీకు తెలవదు వాళ్ళ సంగతి అని చెప్పేశాడు చలం. ఒక పక్క మనలాంటి పేదవాళ్లు ఇలా నిలవ నీడ లేకుండా అవస్థపడుతుంటే అక్కడ ఒక్కొక్కరికి నాలుగేసి భవనాలా, బోల్డని గదులా, ఇదేమన్నా న్యాయంగా ఉందా అని అడిగాడు మోహన్ రావు. అని నన్ను అడుగుతారేటండి? వాళ్ళ బాబు వాళ్లకు కట్టించిచ్చి వెళ్ళారండి. మీరు కూడా వెళ్ళి మీ బాబుని అడగండి ఎందుకు కట్టిలేదని అని సమాధానం చెప్పాడు చలం. మీలాంటి వాళ్ళు ఉండబట్టే దేశం ఇలాగుంది అని నిట్టూర్చాడు మోహన్ రావు. మీలాంటోళ్ళంతా కలిసి దేశాన్ని ఎట్టాగైనా ఉండనివ్వడం లేదు కదండి అని ఎదురు తిరిగాడు చలం. సోషలిస్టు సమాజం గురించి తెలియజెప్పాలనుకున్నాడు మోహన్ రావు. కానీ చలం లాంటి అజ్ఞానులు, తిరోగమనవాదులు ఎప్పటికీ మారతారో తెలీదు అనుకుంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళాడు. మోహన్ రావు తిన్నగా గ్రామ కరణం దగ్గరికి వెళ్ళాడు. ఆ ఊళ్ళో ఏ చిన్న సమస్య వచ్చినా ఇంతవరకు తీర్పులు చెబుతూ వచ్చాడు. కొత్తగా వచ్చిన టీచర్ కావడం వల్ల మోహన్ రావు మీద కొంత గౌరవం కూడా ఉంది కరణం గారికి. ఏమండి, నేను మీలాంటి మనిషినే కదా అని సూటిగా ప్రశ్నించాడు మోహన్ రావు. కరణం గారు చాలా నొచ్చుకున్నారు. అదేం మాటండి, మీరు ఈ ఊర్లోని పిల్లలకు విద్యాదానం చేయడానికి వచ్చిన మహనీయులు, అన్ని విధాలా మాకన్నా ఉత్తములే. నేను ఆ దృష్టితో అడగడం లేదు. మానవులంతా సమానమే. ఒకరు భవనాల్లో భోగభాగ్యాల్లో తొలతూగుతుంటే మరొకరు నిలవ నీడ లేకుండా ఎండకెండి వానకు తడుస్తూ బ్రతకడం హర్షించదగదేనా అని అడిగాడు మోహన్ రావు. ఎంతమాత్రం కాదు అని ఒప్పుకున్నారు కరణం గారు. మరి మీరంతా హాయిగా ఎవరిళ్లలో వాళ్ళు సుఖంగా ఉన్నారు. నాకు నిల్వ నీడలేదు. నేనిప్పుడు ఏ చెట్టు కిందనో ఉండాలి అని మోహన్ రావు మాట్లాడుతుంటే అతని గొంతులో నుంచి మాటలు పిడుగుల్లా మీద పడుతున్నాయి. మీరు ఆవేశపడకండి. లోగడున్న టీచరు అవధాని గారి అల్లుడే కాబట్టి ఈ సమస్య ఎదురు కాలేదు. ఇప్పుడు మీరు కొత్తగా వచ్చారు కనుక మీకు వసతి చూపించవలసిన బాధ్యత మా మీదుంది. కానీ పల్లెటూరు కదా, ఇళ్ళు ఎవరికి సరిపడినంత వరకే వాళ్లకుంటాయి తప్ప అద్దెలకిచ్చే పద్ధతిలో ఉండవు అని సంజేషి చెప్పుకున్నాడు. రామచంద్రయ్య గారి మేడ ఖాళీగా ఉందట అని అడిగాడు మోహన్ రావు.
కరణంగారు విస్తుపోయారు. అందులో ఉందామనుకుంటున్నారా? అది చాలా కాలం నుంచి పాడుపడింది. నాకు ఆ భయాలేం లేవు అని నిశ్చలంగా చెప్పాడు మోహన్ రావు. అయితే ఆ ఏర్పాటు నేను చేస్తానులేండి అన్నాడు కరణంగారు. మర్నాడు కరణంగారు చలాన్ని పిలిచి ఆ మేడలో టీచర్ గారు ఉండేటట్లు ఏర్పాట్లు చేయమన్నాడు. రాఘవయ్య గారి అనుమతి లేకుండా ఎర్రచేమైనా లోపలికి అడుగు పెట్టడానికి వీల్లేదన్నాడు చలం. కరణంగారు ఎంత చెప్పినా వినలేదు. చివరకు రాఘవయ్య గారిని కలుసుకుని ఆయనకు విషయమంతా వివరించి పోనీ ఒక మనిషి దీపమైనా పెట్టుకుంటాడు అని కోరగా రాఘవయ్య గారు సమ్మతించారు. పాలెం వచ్చి రాఘవయ్య గారు ఒప్పుకున్నారని చెప్పాక చలం మేడ తలుపులు తీసి కింద భాగంలో ఒక గదిలో మాత్రమే మోహన్ రావు ఉండేటట్లు ఏర్పాట్లు చేసి మిగిలిన గదులన్నిటికీ తలుపులు వేసుకున్నాడు చలం. ఒక నెల రోజులు గడిచాక చలం పంతులు గారి దగ్గరకు వచ్చి అద్దె ఇవ్వమన్నాడు. ఎందుకివ్వాలి, నేనివ్వను అన్నాడు మోహన్ రావు. నీ అమ్మ, నువ్వేం పంతులువయ్యా, అప్పుడేమో గది అద్దెకేమన్నావు, ఇచ్చినాక అద్దె ఎందుకు ఇయ్యాలంటే వేటి, ఖాళీ చేసేయండి మీరు అని తగులుకున్నాడు చలం. ఈ గాలి, నీరు, నేల ఏ ఒక్కరి సొత్తు కాదు. ఒక్కొక్కరికి పదేసిళ్ళు ఎందుకుండాలి, మరొకరికి అసలు నిల్వ నీడ ఎందుకు లేకపోవాలి అని ప్రశ్నించాడు మోహన్ రావు. నాకు తెలవదండి అవన్నీ, మీరు అద్దిస్తే గదిలో ఉండండి, లేకపోతే ఖాళీ చేసేయండి. చెప్పానుగా, ఈ గాలి, నేల, నీరు అందరిదీను. అందరిది అయితే పోయి గాలిలో ఎగరండి, నీటిలో మునగండి, కానీ ఈ గదిలో ఉండడానికి వీల్లేదు, వెంటనే ఖాళీ చేసేయండి అని చలం పట్టుబట్టాడు. నేను ఖాళీ చేయను అని మొండికేశాడు మోహన్ రావు. నువ్వు చేసేదటి నేనే చేస్తా అని అతని గదిలోని సామాను ఒక్కొక్కటే బయట పారేయడం మొదలుపెట్టాడు. మోహన్ రావుకు చలంతో తలపడే దేహ దారుఢ్యం లేదు. పైగా ఈ పల్లెటూరి మోటు మనుషులు తన సిద్ధాంతాలను అర్థం చేసుకునే స్థితిలో లేరు అని గొణుక్కుంటూ జేబులోంచి పది రూపాయలు తీసి చలం చేతికిచ్చాడు. ఏంటే నాకు ముష్టిస్తున్నావా, ఇంకో పది అని దబాయించి మరీ వసూలు చేశాడు చలం. రాఘవయ్య గారు ఢిల్లీ ప్రయాణమయ్యారు. ఇందిర తను కూడా వస్తానని చిన్నపిల్లలా మారం చేసింది. నువ్వు వెళ్ళిపోతే నాకు ఇక్కడ ఒక్కదానికి ఏమీ తోచదు నాన్న, నేను ఢిల్లీ వస్తాను, నాకు చూడాలనుంది అని గారాబం పోయింది ఇందిర. రాఘవయ్య ప్రేమగా కూతుర్ని దగ్గరకు తీసుకుని చెప్పాడు. నేనిప్పుడు ఢిల్లీ వెళుతోంది నీకోసమేరా. అక్కడ ఒక కుర్రాడు మంచి హోదాలో ఉండి బాగా సంపాదిస్తున్నాడు. అన్ని విధాలా మనకు తగిన సంబంధం. కుర్రాడితో మాట్లాడి తీసుకొస్తాను. చూపులయ్యాక పై నెలలో పెళ్లి చేసుకుని తీసుకువెళ్తాడు. ఇంకప్పుడు నువ్వే నాకు ఢిల్లీ చూపిస్తావు, సరేనా అని చెప్పగానే ఇందిర లజ్జాభారంతో తల వంచుకుంది. రాఘవయ్య గారు వెళ్ళిపోయాక ఇందిరకు మళ్లీ ఒంటరితనం ఎక్కువైంది. ఉదయం సాయంత్రం రమణమూర్తి కొంత కాలక్షేపం కలిగిస్తున్నా పగలు ఎక్కువ భాగం రాత్రుళ్ళు ఆమె కలల ప్రపంచంలో విహరించసాగింది.
ఢిల్లీ నుంచి వస్తాడు, తనను చూస్తాడు, తను నచ్చుతుందో లేదో వెళ్ళి నిలువుటద్దం ముందు నుంచుని అటు తిరిగి ఇటు తిరిగి చూసుకుని తృప్తిపడింది. తన అందానికి వంక పెట్టేవాడు ఎవడూ ఉండడు. మొహంలో ఎంత కళ ఉట్టిపడుతోందని నాన్న పదే పదే అంటాడు. తన అందమంతా కళ్ళల్లోనే ఉందని అలివేలంటుంది. మా అమ్మాయి గారు సాక్షాత్తు లచ్చిందేవే అని కిట్టయ్య అంటాడు. ఇంకా రమణమూర్తి ఎన్నోసార్లు తనను మెచ్చుకున్నాడు. తనను చూస్తే అతనికి విరిసిన గులాబీ కుసుమం గుర్తుకొస్తుందట. మరోసారన్నాడు. దివి నుంచి భూమికి దిగి వచ్చిన దేవకన్య అనుకున్నాడట తను తోటలో తిరుగాడుతుంటే. అతను మరీ పొగిడేస్తాడు. సిగ్గు సంతోషం ముప్పిరుగొనగా నవ్వుకుంది ఇందిర. ఆ రోజు రాత్రి బాగా పొద్దుపోయి ఇంటికొచ్చాడు రమణమూర్తి. తన ఆలస్యానికి కారణం కూడా చెప్పుకున్నాడు. ఇవాళ మన ఫ్యాక్టరీ కార్మికుల సంఘానికి ఎన్నికలు జరిగాయమ్మా. నేను యూనియన్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను. చాలా సంతోషం. అయితే ఇక మీకు మాకు చుక్కెదురన్నమాట అని నవ్వింది ఇందిర. మీరు అలా అనుకుంటే నన్ను అర్థం చేసుకోవడంలో పూర్తిగా పొరబడ్డారన్నమాటే. అన్నం పెట్టిన చేతిని కరవకూడదని నాకు తెలుసు. ఇంకో విషయం, ఇది మీ మనసులో దాచుకోండి. నేనిప్పుడు యూనియన్ నాయకుడిగా మారింది కొద్దో గొప్పో నాకు చేతనైన సహాయం మీ ఫాదర్కు చెయ్యాలనే. ఇవన్నీ రాజకీయాలు అని బోధించాడు రమణమూర్తి. మరి కార్మికులకు మీరెట్లా సమాధానం చెప్తారు? వారి క్షేమం కోరతారనే కదా మిమ్మల్ని ఎన్నుకుంది అని తన సందేహం వెలుబుచ్చింది ఇందిర. ఈ కోరికలనే వాటికి అంతం లేదు. అవకాశం ఉంటే నాకు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావాలనుంది. అది కోరిక మాత్రమే, తీరే విధానం ఉండద్దు. ఎవరి కోరికలైనా అంతే, అన్నీ నెరవేరవు. ప్రయత్నించడం మన వంతు, అందొచ్చిన వాటితో తృప్తిపడడం తెలివిగల వాళ్ల లక్ష్యం అని తన వేదాంతం వివరించాడు రమణమూర్తి. మీ కార్మికులు కూడా ఇలాగే చెబుతారా అని అడిగింది ఇందిర. ఎప్పటికేయది ప్రస్తుతమప్పటికా మాటలాడి తప్పించుకు తిరగడం నాయకుల లక్షణం లక్ష్యం అన్నాడు రమణమూర్తి. మీరు బాగా మాట్లాడుతున్నారు, మీకు ఆ నేర్పుంది. దాంతో మీరెన్ని లోకాలైనా జయిస్తారు. కృతజ్ఞుణ్ణి. నిజానికి యూనియన్ ఎన్నికల్లో నేను గెలిచింది కూడా కబుర్లు చెప్పడం వల్లనే. నేను రాఘవయ్య గారి మనిషినన్న విమర్శ కొన్ని వర్గాల నుంచి వచ్చినా నాయకుడిగా కార్మికుల సంక్షేమమే నా ధ్యేయమని, అవసరమైతే నా ఉద్యోగాన్ని పణంగా పెట్టడానికైనా సిద్ధమేనని వాళ్లకు వాగ్దానం చేశాను. అది కేవలం ఎన్నికల వాగ్దానమని మీకు గుర్తు చేస్తున్నాను అని నవ్వాడు రమణమూర్తి. బాబోయ్, మీరు సామాన్యులు కారు అని ఒప్పుకుంది ఇందిర. ఈ రోజుల్లో అన్ని విధాలా నెగ్గుకు రావాలంటే సామాన్యుల వల్ల కాదు, అన్ని కిటికీలు తెలుసుకుని బ్రతకాలి. ఎవరేమనుకున్నా నాకు పర్వాలేదు, నాకు మీ ఆదరాభిమానాలు కావాలి. ఇందిర ఆశ్చర్యంగా చూసింది. నా ఆదరాభిమానాలు కావాలా? అవును, నాకింత నీడ కల్పించి నాకు ఒక స్థానం ఏర్పరిచిన వ్యక్తి మీరే కనుక నాకు కావాల్సింది మీ అభిమానం. దానికేం లోటు లేదులేండి అంది ఇందిర అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ.
అని ఇప్పుడు అంటున్నారు. రేపెంచక్కా పెళ్లి చేసుకుని మీ శ్రీవారితో చట్టా పట్టాలేసుకుని విహరించేటప్పుడు నేనెక్కడ గుర్తుంటాను అని రాగల రోజుల గురించి గుర్తు చేశాడు. ఇందిర కళ్ళలోకి సిగ్గు ముంచుకొచ్చింది. ముసుముసు నవ్వులతో మురిసిపోయింది. రమణమూర్తి నిట్టూర్చాడు. కొందరు సుఖపడ్డానికే జన్మిస్తారు, మరికొందరు కష్టపడ్డానికే పుడతారు అనంటే నేను ఇదివరలో నమ్మేవాణ్ణి కాదు. కానీ మిమ్మల్ని చూశాక నమ్మక తప్పడం లేదు అన్నాడు రమణమూర్తి. నేనేం చేశానండి అని ఆశ్చర్యంగా అడిగింది ఇందిర, విశాలమైన నేత్రాలను మరింత పెద్దవి చేసి చూస్తూ. ఏం చేశానని నెమ్మదిగా అడుగుతారేంటండి? మీరు అదృష్టాన్ని వెంట తెచ్చుకుని పుట్టారు. కాలు కింద పెడితే ఎక్కడ కందిపోతుందో అనేంత గారాబంగా పెరిగారు. నోరు విప్పి మాట్లాడితే ఎక్కడ ముత్యాలు రాలుతాయో అనేంత ప్రేమగా చూసుకునే భర్త దగ్గరకు వెళ్ళబోతున్నారు. ఎంతమందికి జరుగుతుంది ఎంత అబ్బరంగా? నాకింకా పెళ్లి కాలేదు కదండి. మీ నాన్నగారు వెళ్ళారు కదండి. ఆయనకేంటి, తలుచుకుంటే ఈ దేశంలో ఎవరినైనా కొనగలరు అన్నాడు రమణమూర్తి. అతని మాటల్లో ఎంతో వేదన కనిపిస్తోంది. మీరు దేనికో బాధపడుతున్నట్లున్నారు అని సూటిగా అడిగింది ఇందిర. మీరు వెళ్ళిపోతే ఈ భవనానికే వెలుగు తొలగిపోతుంది. ముఖ్యంగా నేనున్నానా తిన్నానా అని విచారించే వాళ్ళు ఎవరుంటారు? అసలు ఈనాళ్ళ నుంచి నన్నెందుకింత ప్రేమగా చూశారు చెప్పండి? ఎవరి ఆదరానికి నోచుకొని ఒక శాపగ్రస్తుళ్లా మసులుతున్న నన్ను అలాగే ఎందుకు ఉండనివ్వలేదు? మీతో ఒక అరగంట మాట్లాడితే కొండల్ని పిండి చేయగలను అన్నంత ధైర్యం వస్తుంది. నా వంక చూసి చిరునవ్వు చిందిస్తే జన్మంతా పులకింత పొందిన అనుభూతి కలుగుతుంది. అది మీ తప్పు కాకపోవచ్చు. వెన్నెలకు చల్లదనాన్ని అందించే గుణం, పూలకు సువాసనలు చిందించే లక్షణం వాటి స్వభావంలోనే ఉండుండొచ్చు. కానీ వాటిని అనుభవించి ఆనందించే పేదవాడికి అవి పూర్తిగా తనకే చెందాలని స్వార్థం రేకెత్తుతూ ఉంటుంది. ఆశపడ్డం నిరాశపడ్డం తప్పదని మాలాంటి వాళ్లకు మొదటే నుదుటి మీద రాసి పెడతాడు విధాత అని దీర్ఘంగా నిట్టూర్చాడు రమణమూర్తి. అతను చెప్పిందంతా ఓపిగ్గా విన్న తర్వాత ఇందిర కొంచెంగా ఆగి అతని కళ్ళల్లో కళ్ళు కలిపి చూసి నెమ్మదిగా అడిగింది. మీరేమంటున్నారో నాకేమీ అర్థం కావడం లేదు. అలా అర్థం కాకుండా ఉండడమే నయం. మనసు అనేక రకాల ఆలోచనలు చేస్తుంటుంది. వాటిని అన్నింటినీ బహిర్గతం చేయడం నేరం కూడా అవుతుంది. ముఖ్యంగా ఆశించకూడని వాటి కోసం ఆశపడడం పెద్ద అపరాధం. వాటిని గుండె గదుల్లోనే దాచుకోకుండా వెల్లడించడం వల్ల అనేక అనర్థాలు జరగచ్చు. నా గురించి మీరేమనుకుంటున్నారో స్పష్టంగా చెప్పండి అని అడిగింది ఇందిర. అది స్పష్టంగా చెప్పలేకే ఇందాకటి నుంచి చాలా అవస్థపడ్డాను. మీరు మేడలోని అలా పైడి బొమ్మ, నేను గేటు దగ్గర కాపలా కాసేవాణ్ణి. కంటికి కనిపించకుండా మన మధ్య కొన్ని యోజనాల దూరం ఉంది. మన మధ్యనున్న అగాధాలను నేను దాటలేను. మీరు చేయూతనివ్వలేరు. ఇదింతే అని చటుక్కున ఆమె ముందు నుంచి లేచి వెళ్ళిపోయాడు రమణమూర్తి.
ఇందిర చాలాసేపు అక్కడే శిలా విగ్రహంలా కూర్చుండిపోయింది. కాలం నిశ్శబ్దంగా నదిలా ప్రవహించసాగింది. వెన్నెల వింత వెలుగులు కురిపిస్తూ విహరిస్తూ ఉంది. ఏంటి దీని భావం? తనని ప్రేమిస్తున్నానని చెప్పకనే చెప్పాడు. తను గగన కుసుమాన్ని అందని మానుపండునని వివరించాడు. ఇతని ధోరణి తను గమనిస్తూనే ఉంది. చాలా చొరవగల మనిషి, చూసిరమ్మంటే కాల్చి రాగలడు. ఎన్ని సుగుణాలున్నా పేదరికం అతన్ని కొంగదీస్తోంది. అంటరాని వాణ్ణి చేసి అల్లంత దూరాన ఉంచుతోంది. అది అతని ఆవేదన. ఇందుకు తనేమన్నా చేయగలదా? కలదు, లేదు, అవును, కాదు. ఈ రెండు మాటల మధ్య ఆమె మనసు డోలయామానమైంది. గడియారంలోని పెండ్యులంలా అటు ఇటూ ఊగిసలాడింది. ఆ రాత్రంతా ఆమె అన్యమనస్కంగానే గడిపింది. మర్నాడు మళ్లీ మామూలుగానే అతను నవ్వుతూ ఎదురొచ్చాడు. ఏమీ జరగనట్లే కుశల ప్రశ్నలు వేశాడు. ఇందిర కొంతసేపు మౌనంగా ఉంటే అతనే అన్నాడు. చూడండి ఇందిర, రాత్రి నేను హద్దులు దాటి మాట్లాడాను. నాకు తెలుసు, నేనొక శాపగ్రస్తుణ్ణి. నా గురించి మీరు ఎక్కువగా ఆలోచించొద్దు. నా సాహసాన్ని మాత్రం మన్నించి నిన్నటి మాటలను వీలైనంత వేగంగా మరిచిపోండి. ప్లీజ్, నేను క్షమాపణ కోరుకుంటున్నాను. ఇక మీరా మౌనముద్ర మానేయండి. ఏది ఒకసారి మామూలుగా నవ్వండి. అలా అలా thanks. ఇప్పుడు నాకెలా ఉందో తెలుసా ఇందిరా? వర్షం కురిసి వెలిసాక ఆకాశాన అందమైన హరివిల్లు విరుస్తుంది చూసావా? దాన్ని చూస్తూ కూర్చోవడం ఒక అపూర్వమైన అనుభూతిలా తోస్తోంది నాలాంటి పేదవాళ్లకు. ఇప్పుడు నీలో ఆ ఇంద్రధనస్సునే చూస్తున్నాను అన్నాడు రమణమూర్తి. మీరు నిన్న చెప్పిన విషయం ఆలోచించుకోవడానికి నాకు కొంత టైం ఇవ్వండి అంది ఇందిర. అయ్యో, ఇంకా ఆలోచిస్తామంటున్నారా? వద్దండి, దయచేసి మర్చిపోండి. Forgive and forget it, okay అని సర్ది చెప్పేస్తున్నాడు గాని అతని విషయం ఇందిర మనసులో తొలుస్తూనే ఉంది.